ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఇరవై ఐదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ విధియ స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల ఇరవై. ఈరోజు మూడు వందల ఇరవైవ రోజు మూడు వందల ఇరవైవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. జయ జయ రామ సమర విజయ రామ, శ్రీ అన్నమాచార్యుల వారి సంప్రదాయ సంకీర్తన, గానం నిత్య సంతోషిని గారు, సంగీతం శ్రీ సూర్యప్రకాష్ గారు. ఈ పాటను ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. జయ జయ రామ సమర విజయ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ. జలనిధి బంధించిన సౌమిత్రి రామ, సెలవిల్లు విరచిన సీతారామ, జలనిధి బంధించిన సౌమిత్రి రామ, సెలవిల్లు విరచిన సీతారామ, అల సుగ్రీవు నేలిన అయోధ్య రామ, సుగ్రీవు నేలిన అయోధ్య రామ, కలగి యజ్ఞముగాచే కౌసల్య రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ. హరి రావణాంతక ఆదిత్య కుల రామ, గురుమౌనులను గాచే కోదండ రామ, హరి రావణాంతక ఆదిత్య కుల రామ, గురుమౌనులను గాచే కోదండ రామ, ధరణహల్య పాలిటి దశరథ రామ, ధరణహల్య పాలిటి దశరథ రామ, హరురాణినుతుల లోకాభిరామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ. అతి ప్రతాపముల మాయా మృదాంతక రామ, సుతకుశలవా ప్రియ సుగుణారామ, అతి ప్రతాపముల మాయా మృగాంతక రామ, సుత కుశలవ ప్రియ సుగుణారామ, వితత మహిమల శ్రీ వెంకటాద్రి రామ, వితత మహిమల శ్రీ వెంకటాద్రి రామ, మతిలోన బాయని మనువంశ రామ, మతిలోన బాయని మనువంశ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ, భయహర నిజ భక్త పారీణ రామ, జయ జయ రామ సమర విజయ రామ. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సెలవు. మరొక మారు మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.